ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తయ్యాయి. ఈ కాలంలో మూడు ప్రధాన పార్టీలైన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మధ్య సమన్వయం సజావుగా కొనసాగుతుంది. అయితే ఈ ఐక్యతను కొనసాగిస్తూనే ప్రతి పార్టీ తన స్వంత శక్తిని పెంచుకునేందుకు కృషి చేస్తుంది. ముఖ్యంగా బీజేపీ, జనసేన పార్టీలకు ఇది ఎదిగేందుకు అనువైన సమయంగా కనిపిస్తుంది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ కూడా తన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగంగా పూర్తి చేసి కోటికి పైగా సభ్యులను చేరదీసింది. ఇక పార్టీ నేత నారా లోకేష్ కు మరింత బాధ్యతలు అప్పగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తో పాటు భవిష్యత్తులో పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని చంద్రబాబు యోచిస్తున్నట్లు సమాచారం. ఇలాంటి కీలక రాజకీయ పరిణామాల నడుమ నారా లోకేష్ ఢిల్లీ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆయన వరుసగా కేంద్ర మంత్రులను కలుస్తూ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తో సమావేశమయ్యారు. ఇది మరింత ఆసక్తికర చర్చలకు దారితీసింది. ప్రశాంత్ కిషోర్ గత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రకటనలు చేశారు. ఎన్నికల కోసం ప్రత్యేకంగా వ్యూహరచన చేసి చంద్రబాబుతో నేరుగా సమావేశమయ్యారు. ప్రశాంత్ కిషోర్ సూచనల మేరకు ఎన్నికల ముందు అనేక ప్రణాళికలు అమలు చేశారు. అయితే అంతకంటే ముందుగానే అతని టీం ఏపీలో ప్రచారంలోకి దిగిందని తెలుస్తోంది. టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ నేతృత్వంలో ఈ ప్రచారం ముందుకు సాగింది. చంద్రబాబు, ప్రశాంత్ కిషోర్ మధ్య సమావేశం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశం అయింది. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ టీడీపీ గెలుస్తుందని జోస్యం చెప్పడం ప్రజల్లో విశ్వాసాన్ని పెంచింది. ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారిన అంశాల్లో ఒకటి. ఇటీవల లోకేష్, ప్రశాంత్ కిషోర్ మధ్య భేటీ జరగడం వెనుక అనేక అనుమానాలు, ఊహాగానాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్ తన దృష్టిని బీహార్ అసెంబ్లీ ఎన్నికలపై కేంద్రీకరించారు. బీహార్ ఎన్నికలు ఈ ఏడాది చివరిలో జరగనున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పాలన, గత ఎనిమిది నెలల రాజకీయ పరిణామాలపై ఆయన లోకేష్ కు ఒక ప్రత్యేక నివేదిక అందించినట్లు సమాచారం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటున్న సమస్యలు, వైసీపీని ఎలా ఎదుర్కోవాలి అనే అంశాలపై ఈ నివేదికలో ప్రస్తావించినట్లు తెలుస్తుంది. గతంలో ప్రశాంత్ కిషోర్ వైసీపీ వ్యూహకర్తగా పనిచేశారు కాబట్టి ఆ పార్టీ బలం, వ్యూహాలు, లోపాలను తెలుసుకోవడంలో ఆయనకు విశేష అనుభవం ఉంది. అందువల్ల ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సూచనలు వైసీపీని నియంత్రించేందుకు లోకేష్ కు కీలకంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, దానిని ఆరంభంలోనే నియంత్రించాల్సిన అవసరం ఉందని ప్రశాంత్ కిషోర్ సూచించినట్లు సమాచారం. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుపై ఎక్కువగా దృష్టి పెట్టాలని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. వైసీపీని ఎలా నియంత్రించవచ్చో కూడా వివరించారని తెలుస్తుంది. అయితే లోకేష్, ప్రశాంత్ కిషోర్ సమావేశం ప్రధానంగా భవిష్యత్ వ్యూహాల మీదే కేంద్రీకరించినప్పటికీ దీనికి ఎన్నికల ఫండింగ్ అంశం కూడా కారణంగా ఉందనే ఊహాగానాలు ఉన్నాయి. రాజకీయ వర్గాల్లో ఇది వ్యూహాత్మక సమావేశమని, రాబోయే ఎన్నికలపై దృష్టి పెట్టేందుకు ముందస్తు చర్యలలో భాగమని చర్చ నడుస్తుంది. సమగ్రంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ప్రతి పార్టీ తన స్థానాన్ని బలపరుచుకునేందుకు వ్యూహాలను రూపొందిస్తుంది.
కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు, వైసీపీ ఎదుగుదల, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఇవన్నీ రాబోయే రాజకీయ పరిణామాలపై ప్రభావం చూపే అంశాలుగా మారనున్నాయి.